Vemulawada రూరల్ మండల ఎస్జీఎఫ్ గేమ్స్ ను నూకలమర్రి ప్రభుత్వ గురు పాఠశాలలో గురువారం ప్రారంభమయ్యాయి. పోటీలలో భాగంగా కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ విభాగాలలో విద్యార్థులకు పోటీ నిర్వహించారు. ఈ సందర్భంగా నూకలమర్రి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సదానందం మాట్లాడుతూ విద్యార్థులు క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొని జిల్లా స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్జీఎఫ్ కన్వీనర్ రమేష్, వ్యాయామ ఉపాధ్యాయులు జ్యోతి, రవీందర్రావు, హమీద్, శ్రీనివాస్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పక్కన పెట్టి మన యొక్క ప్రతిభను చూపించాలి. ఎవరు గెలిచినా ఎవరు ఓటమి పాలైనా కానీ దాన్ని క్రీడా స్ఫూర్తితో తీసుకొని ముందుకు సాగాలి. ఎందుకంటే పోటీ చేయడం ముఖ్యం, పార్టిసిపేట్ కావడం ముఖ్యం. ప్రతి గేమ్లో మనం పార్టిసిపేట్ కావడం అనేది ముఖ్యం. ఎవరు గెలిచిరు ఎవరు గెలవలేరు అనేది మన పక్కన పెట్టి మన సామర్థ్యాన్ని ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి 100కు 100% మనం ఎఫర్ట్స్ పెట్టి మనం ఆడాలి. ఎలాంటి దెబ్బలు తగిలించుకోకుండా, ఎలాంటి మనసులో ఏం పెట్టుకోకుండా క్రీడలను పూర్తి చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయులందరూ ఈ క్రీడలు అయిపోయే వరకు సహకరించాలని. ఎందుకంటే మనకున్నారు పీఈడీలు చాలా తక్కువ మంది ఉన్నారు. వచ్చిన ప్రతి పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులను వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా మా సిబ్బందికి తెలియజేస్తున్నాను.